ముందుగా ఒక దోసకాయను తీసుకొని పైన చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దోసకాయలు కొన్ని చేదుగా ఉంటాయి కాబట్టి స్టార్టింగ్లోనే ఒక ముక్క నోట్లో వేసుకొని చూస్తే చేదు ఉన్నది లేనిది తెలిసిపోతుంది. చూడకుండా వేస్తే కర్రీ మొత్తం చేదైపోతుందండి. కాబట్టి ఒక ముక్క నోట్లో వేసుకొని చూస్తే చేదు ఉన్నది లేనిది తెలిసిపోతుంది. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అందులోకి 4 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేశాక 2 టమాటాలను కూడా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మునక్కాడలను 1 ఇంచు దాకా అయితే కట్ చేసుకుని వాటర్లో వేసి ఉంచానండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మునక్కాడలు చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ చేసేటప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, శనగపప్పును కూడా వేసి కొద్దిగా చిటపటలాడాక 2 ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. అందులోకే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి కొద్దిగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి అది కూడా వేగాక 2 రెమ్మల కరేపాకును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్నాక 4 వెల్లుల్ని కూడా ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి.